శివాయ. శ్రీ కార్తీక మహాపురాణం ఇరవై ఒకటవ అధ్యాయం. మారుమూలల్లో తలలు దాచుకున్నా కూడా వదలకుండా ముట్టడింప వస్తున్న జలంధరుడికి భయపడిన వారై దేవతలంతా విష్ణు స్తోత్రం చేయసాగారు. మత్స్య కూర్మాది అవతారములు ధరించిన వాడవును, సదా భక్తుల కార్యములు చేయుట యందు సంసిద్ధమైనవాడను, దుఃఖములను నశింపచేయువాడను, బ్రహ్మాదులను సృష్టించి పెంచి లయింపజేసిన వాడను, గద శంఖం పద్మం కత్తి అదిగా గల ఆయుధములు ధరించిన వాడను అగు నీకు నమస్కారములుగాక. లక్ష్మీపతి, రాక్షసారథి, గరుడ వాహనుడు, పట్టుబట్టలు ధరించిన వాడమును, యజ్ఞాదులను కర్త క్రియాహితుడవు, సర్వరక్షకుడు అను నీకు నమస్కారముగాక. రాక్షసులచే పీడించబడినటువంటి దేవతల దుఃఖమనే కొండను నశింపజేయట్లో వజ్రాయుధమును వంటి వాడను, శేష శయనుడు, సూర్యచంద్రుని నేత్రములుగా గలవాడును అగు ఓ విష్ణు, నీకు నమస్కారం, పునర్నమస్కారం. ఇలా దేవతల చేత రచించబడినది, సమస్త కష్టాలను సమయింపజేసినది అయినటువంటి ఈ స్తోత్రాన్ని ఏ మానవులైతే పఠిస్తున్నాడో వాటి ఆపదలన్నీ ఈ శ్రీహరి దయవలన తొలగిపోతాయి అని పృథువులకు చెప్పి నారదులు వారు మరలా పురాణ ప్రవచనానికి ఉపక్రమించారు. ఈ దేవతల స్తోత్ర పాఠాలు ఆ చక్రపాణి చెవిని పడ్డాయి. దేవతల కష్టానికి చింతిస్తూనే దానవులపై కోపం గలవాడై చెయ్యన తన చెయ్యి వీడి గరుడ వాహనంపై కదులుతూ, లక్ష్మి, నీ తమ్ముడైన జలంధరుడికి దేవగణాలకి యుద్ధం జరుగుతున్నది. దేవతలు నన్ను ఆశ్రయించారు, నేను వెళుతున్నాను అని చెప్పాడు. అందుకు ఇందిరాదేవి రవంత చెల్లించినదై, నాదా, నేను నీకు ప్రియురాలునైగా ఉండగా నువ్వు నా తమ్ముడిని వధించడం ఎలా జరుగుతుంది అని ప్రశ్నించింది. ఆ మాటకు మాధవుడు నవ్వి, నిజమే దేవి, కానీ నాకు నీ మీద ఉన్న ప్రేమ చేత, బ్రహ్మ నుండి అతను పొందిన వరాల చేత, శివాంశ సంజాతులు కావడం చేత కూడా జలంధరుడు నేను చంపదగినవాడు కాదు అని మాత్రం చెప్పి సర్వాయుధ సమీకృతుడై గరుడ వాహనరూఢుడై అతి త్వరితంగా యుద్ధభూమిని చేరాడు. మహాబలి అయిన గరుడిని రెక్కలు విరుచుకుని పుట్టిన గాలి వలన రాక్షస సేనలు మేఘ శకలాలు వలె చెల్లా చెదురై నేల రాలిపోయాయి. అది గుర్తించిన జలంధరుడు ఆగ్రహంతో ఆకాశానికి బాణాలతో జలంధరుడు యొక్క జెండాని, రథచక్రాలని, ధనస్సును చూర్ణం చేసేశాడు. అనంతరం అతని గుండెలపై ఒక గొప్ప బాణాన్ని వేయసాగాడు. ఆ బాదామయ క్రోధంతో జలంధరుడు గదాధరుడై ముందుగా గరుడి గరుడి తలపై మోదడంతో గరుత్మంతుడు భూమికి వాలాడు. తక్షణమే విష్ణువు అతని గదను తన ఖడ్గంలో రెండుగా నరికివేశాడు. అలిగిన అసురేంద్రుడు ఉపేంద్రుడు ఉదరాన్ని పిడికిటి పొడిచాడు. అక్కడతో జలధిసాయికి జలంధరుడికి బహుయుద్ధం ఆరంభమైంది. ఆ భుజస్పానాలకు, ముష్టిఘాతులకు, జానువుల తాకీళ్ళకి భూమి మొత్తం ధ్వనిమయమైపోసాగింది.
ఆ మనోహర కలహంలో జలంధరుడు బల పరాక్రమాలను సంతుష్టుడైనటువంటి సంకర్ణుడు, నీ పరాక్రమం నన్ను ముగ్ధుడిని చేసింది, ఏదైనా వరం కోరుకో అన్నాడు. విష్ణువు అలా అనగానే జలంధరుడు చేతులు జోడించి, బావా రమారమణ, నీవు నా యందు నిజంగా ప్రసన్నుడు అయితే నా అక్కగారైనటువంటి లక్ష్మీదేవితోనూ నీ సమస్త వైష్ణవ గణాలతో సహా తక్షణమే వచ్చి నా ఎంట కొలువు పొండి కొలువుకు రండి అని కోరాడు. తానిచ్చిన మాట ప్రకారం తక్షణమే దానవ మందిరానికి తరలి వెళ్ళాడు. సమస్త దైవ స్థానాలలోనూ రాక్షసులను ప్రతిష్ఠించాడు జలంధరుడు. దేవ, సిద్ధ, గంధర్వాదులందరి వద్ద ఉన్న రత్న సముదాయాలన్నింటినీ స్వాధీనపరుచుకున్నాడు. వాళ్ళందరినీ ఒక పట్టణంలో పడి ఉండేటట్లుగా చేసుకుని తాను త్రిలోక ప్రభుత్వాన్ని నెరపసాగాడు. ఓ పృథ్వీ చక్రవర్తి, ఆ విధంగా జలంధరుడు లక్ష్మీనారాయణను తన ఇంట కొలువు తీసుకుని భూలోకమంతటినీ ఏకధ్యాయి పత్రిక ఏలుతుండగా విష్ణు సేవ నిమిత్తంగానే ఒకసారి ఆ జలంధరుడి ఇంటికి వెళ్ళాడు. ఇక నారదుడు ఇలా చెప్తున్నాడు, పృథురాజా, అలా తన గృహానికి వచ్చిన నన్ను జలంధరుడు ఎంతో చక్కటి భక్తి ప్రవృత్తులతో శాస్త్రవిధిని సత్కరించి అనంతరం, మునిరాజా, ఎక్కడి నుంచి ఇలా వచ్చేశావు? ఏ ఏ లోకాలు సందర్శించావు? నువ్వు వచ్చిన పనేమిటో చెబితే దానిని తప్పక నెరవేరుస్తా అని అన్నాడు. అప్పుడు నేను ఇలా అన్నాను, జలంధర, యోజన పరిణాయము పొడవగలది, అనేక అనేక కల్పవృక్షాలు కామధేనువు గలది, చింతామణులచే ప్రకాశించదగినది అయినటువంటి కైలాస శిఖరముపై పార్వతీ సమేతుడై పశుపతిని సందర్శించాడు. ఆ వైభవాలకు దిగ్భ్రాంతుడైనటువంటి నేను అంతటి సంపద కలవారు మరెవరైనా ఉంటారా అని ఆలోచించగా త్రిలోక చక్రవర్తి అయినటువంటి నువ్వు స్ఫూర్తించావు. నీ సిరి సంపదలు కూడా చూచి నువ్వు గొప్పవాడివో ఆ శివుడు గొప్పవాడో తేల్చుకోవాలని ఇలా వచ్చా. అన్ని విషయాల్లోనూ వీరిద్దరూ ధీటుగానే ఉన్నారు. కానీ ఒక్క స్త్రీ రత్న పుటాధిక్యత వల్ల నీకన్నా ఆ శివుడే ఉత్కృష్ట వైభవపేతుడుగా కనిపిస్తున్నాడు. నీ ఇంట్లో అప్సరసులు, నాగకన్యలు మొదలైన దేవకాంతలు ఎందరైనా ఉందురుగాక, వాళ్ళంతా ఏకమైనా సరే ఆ యానాంకధరినికి ప్రాణాంక స్థితి అయిన పార్వతీదేవి ముందు ఎందుకు కొరగారు? కళ్యాణ తాత్పర్యం. వీతరాగుడైనటువంటి విసంబారకుడు సైతం ఏ విద్యుల్లత సౌందర్యమనే అరణ్యంలో భ్రామితుడై చేపబోలే కొట్టుమిట్టాడో అటువంటి ఆ అద్రినందనకు ఇక ఏ చానా ఇడు కాలేదు. నిత్యము ఏ పార్వతీదేవినైతే పరిశీలిస్తూ ఆమె అందానికి సాటి తేవాలనే నిశ్చయంతో బ్రహ్మదేవుడు అప్సరాగా నాన్ని సృష్టించాడు. ఆ అప్సరసులు అందరూ ఏకమైనా సరే ఆ అమ్మవారి అందం ముందు దిగదుడిపేనని తెలుసుకో. నీకెన్ని సంపదలున్నప్పటికీ కూడా అటువంటి సాధ్వీమణి లేకపోవడం వలన ఐశ్వర్యవంతులలో నువ్వు శివునికి తర్వాత వానివేనని, ప్రథముడు మాత్రం కావని గుర్తుంచుకో. ఉపర్యుక్త విధంగా జలంధరుడితో ఉటకించి నా దారిని నేను వచ్చేశాను. అనంతరం పార్వతీ సౌందర్య ప్రలోభుడై జలంధరుడు మన్మథ జ్వరగ్రస్తుడయ్యాడు. కాముకులకి యుక్తాయుక్త విచక్షతలు ఉండవు కదా, అందువల్ల విష్ణుమయ మోహితుడైనటువంటి ఆ జలంధరుడు సమీహకానంతుడైనటువంటి రాహునే వాణ్ణి చంద్రశేఖరుని దగ్గర దూతగా పంపించాడు. శుక్లపక్షపు చంద్రుడిగా తెల్లగా మెరిసిపోతున్న కైలాస పర్వతాన్ని తన యొక్క కారు నరుపు దేహకాంతులు సాకి నల్లబడుతుండగా రాహువు కైలాసాన్ని చేరి తన రాక నందీశ్వరుని ద్వారా నటరాజు కబురు చెప్పాడు. ఏం పని మీద వచ్చావు అన్నట్లు కనుబొమ్మల కదలికతో ప్రశ్నించాడు శివుడు. రాహు చెప్పసాగాడు. ఓ కైలాసవాస, ఆకాశంలోని దేవతల చేత పాతాళంలో పనుల చేత కూడా సేవించబడుతున్నవాడు, ముల్లోకాలకు ఏకైక నాయకుడైనటువంటి మా రాజు జలంధరుడు ఆజ్ఞాపించాడు. ఏ వృషధ్వజ, వల్లకాటిలో నివసించేవాడివి, ఎముకల పోగులను ధరించేవాడివి, దిగంబరుడు అయినటువంటి నీకు హిమవంతుడు కూతురు అతిలోక సౌందర్యవతి అయినటువంటి పా పార్వతి భార్యగా పనికిరాదు. ప్రపంచంలోని అన్ని రకాల రత్నాలకు నేను రాజునై ఉన్నాను కాబట్టి స్త్రీరత్నమైనటువంటి ఆ పార్వతిని కూడా నాకు సమర్పించు. ఆమెకు భర్తనయ్యేందుకు నేనే అర్హుడిని, కానీ నువ్వు ఏమాత్రం తగవు అని చెప్పాడు. రాహు అలా చెబుతుండగానే ఈశ్వరుడు కనుబొమ్మల వలన రౌద్రికారమైనటువంటి పురుషుడు వేగవంతమైన పిడుగుతో సమానమైనటువంటి ధ్వని కలవాడు ఆవిర్భవించాడు. ఇలా పుడుతూనే ఆ పౌరుషమూర్తి రాహు మీదకు లంఘించబోగా రాహువు భయపడి పారిపోయాడు. కానీ ఆ రౌద్రమూర్తి అనంత దూరంలోనే రాహువును పట్టుకుని మింగివేయబోయాడు. అయినప్పటికీ రాహువు దూత అయిన కారణంగా వధించడం తగదని రుద్రుడు వారించడంతో ఆ పౌరుషమూర్తి తన ప్రయత్నాన్ని విరమించుకున్నవాడై శివాముఖుడై, ఏ జగన్నాథ, నాకు అసలే ఆకలి దప్పికలు ఎక్కువ, వీటిని తినొద్దనుకుంటున్నావు కదా, నాకు తగిన ఆహార పానీయాలేమిటో సెలవీయమని కోరాడు. అరుడితవని చూసి నీ మాంసాన్ని నువ్వు ఆరగించు అన్నాడు. శివాజ్ఞబుద్ధుడైనటువంటి ఆ పురుషుడి శరీరంలో శిరస్సును తప్ప తక్కిన భాగాలన్నింటినీ మాంసాన్ని తినేశాడు. శిరస్సు ఒకటే మిగిలిన ఆ మహాపురుషుని పట్ల కృపాలైన కంటేకాలుడు, నీ ఈ భయంకర కృత్యానికి సంతుష్టుడైనాను, ఇక నుంచి నువ్వు కీర్తిముఖ సంజ్ఞతో విరాజిల్లు అని ఆశీర్వదించాడు. ఓ మృదురాజా, తదాదిగా ఆ శిరోవశేషుడు శివద్వారాన కీర్తిముఖుడై ప్రకాశిస్తున్నాడు. అంతేకాదు, ఇకపై ముందు నిన్ను పూజించకుండా నిన్ను అర్పించిన వారి పూజలన్నీ వృధా అవుతాయి గనుక నన్ను అర్పించదలిచిన వారు ముందుగా కీర్తిముఖుని పూజించి తీరాలి అని ఈశ్వరుడు శాసించాడు కూడా. అలా కీర్తిముఖగ్రస్తుడు కాబోయినటువంటి రాహువును శివుడు బర్బర స్థలమునందు విముక్తుడైనట్టు చేయడం వల్ల తదాదిగా రాహవ బర్బర నామధేయంతో ప్రసిద్ధి చెందింది. ఆ మీదట రాహు తనకది పునర్జన్మగా భావించి భయ విముక్తుడై జలంధరుని దగ్గరకు వెళ్ళి జరిగిందంతా పొల్లు పోకుండా చెప్పసాగాడు. ఇంతటితో ఇరవై ఒకటవ కార్తీక మహాపురాణ అధ్యయనం ఇంతటితో సమాప్తం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.